నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ నెల 9వ తేదీన ఉత్తరాంధ్రలో పర్యటించనున్నారనే పార్టీ వర్గాల చర్చ అయితే జోరుగా సాగుతుంది. గతంలో కూడా మనం చూసాం, ఎన్నో పర్యటనలు చూస్తే ఎంతో విధ్వంసం సృష్టించింది. అయితే ఈ పర్యటన ఇంకా ఏ విధంగా ఉండబోతుందో, అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గకుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ శాలిని, మన వీక్షకులు.
సార్, జగన్మోహన్ రెడ్డి గతంలో మన పర్యటనలు ఎన్నో చేసి మనం చూసాం, ఎంతో విధ్వంసం సృష్టించింది చూసాం. ఈ నెల 9వ తేదీన ఉత్తరాంధ్ర పర్యటనను కొనసాగిస్తామని సమాచారం అయితే వస్తుంది. ఇది ఏ విధంగా ఇంకా ఉండబోతుందంటే ఏం చెప్తారు సార్?
ఉత్తరాంధ్ర అంటే జగన్మోహన్ రెడ్డి గారికి మొదటి నుంచి చాలా పెద్ద ఆశ ఉందమ్మా. అవి కొద్దిగా వెనకబడిన ప్రాంతాలు, ఆ ప్రాంతాల్లో ప్రజలు ఈయన పట్ల ఆదరణగా ఉంటారని, ఆ తర్వాత వైజాగ్ని రాజధాని చేస్తానని కూడా చెప్పాడు కదా. ఆ విధంగా వైజాగ్ ఉత్తరాంధ్రలో తనకు పెద్ద బలం ఉంటుంది, బాగా ఎక్కువ సీట్లు కూడా మొన్న గెలుస్తాను అని అనుకున్నాడు. 34 సీట్లు ఉంటే కేవలం 2 సీట్లు మాత్రమే అక్కడ కూడా గెలిచింది. రాయలసీమలో ఎట్లా ఎక్కువ అంచనా వేసుకుని బొక్కబార్లా పడ్డాడో ఉత్తరాంధ్రలో కూడా బొక్కబార్లా పడ్డాడు. ఉత్తరాంధ్ర నాయకుల్లో కూడా స్తబ్దత వచ్చింది. అసలు వాళ్ళు ఇక పార్టీని మనం దీన్ని ముందుకు తీసుకెళ్ళలేము అనే ఒక నిరాశలోకి వెళ్ళిపోయారు, నైరాశ్యంలోకి. తర్వాత ఈయన స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కూడా అక్కడే నర్సీపట్నం, ఆయన మీద కూడా దాష్టికం చేశాడు. ఆయన ఆ ప్రాంతంలో ఆ జిల్లాల్లో చాలా ప్రజల్లో మంచి పలుకుబడి ఉన్న వ్యక్తి, సాదాసీదాగా ఉంటాడు, అందరితోనూ కలుస్తాడు, ఆయన దగ్గరికి ఎవరు వెళ్ళినా కూడా కలవచ్చు, మాట్లాడవచ్చు, ఆయన వల్ల అయింది ఏదైనా ఉంటే చేసి పెడతాడు. బోళాశంకరుడు అట్లాంటి వ్యక్తిని కూడా ఆయన వేధించి ఆ ప్రాంత ప్రజలందరూ కూడా ఆయన్ని అరెస్ట్ చేసి అర్ధరాత్రి తీసుకెళ్తుంటే కూడా ప్రతిఘటించారు. అప్పటికే వీళ్ళకి అర్థమైపోయింది, అంటే ఉత్తరాంధ్రలో మనం అనుకున్న పరిస్థితి లేదు అని. రెండోది, ఇప్పుడు ఆయన స్పీకర్గా ఉన్నాడు. ఇప్పుడు ఆ ప్రాంతంలో అశోక్ గజపతిరాజు గారు వీళ్ళందరిది కూడా ఆ ప్రాంతమే, కిమ్మిడి కళా వెంకట్రావు గారు ఉన్నాడు, ప్రతిభా భారతి, వీళ్ళందరూ పవర్ఫుల్ లీడర్స్ ఉన్నారు అక్కడ. సో ఇప్పుడు ఏంటంటే ఈయన కనీసం ఉత్తరాంధ్రలో పర్యటిస్తే అసలు ప్రజల నుంచి స్పందన ఎలా ఉంటుంది, ఒక టెస్ట్, అంటే మనం అసలు ఈ పార్టీని ముందుకు తీసుకెళ్ళగలుగుతామా లేదా అని. ఆయన అదేమి పర్యటన ఇంకా ఖరారు కాల, 9వ తారీఖున పర్యటించేద్దామనే ఒక ఉద్దేశం మీద నిన్న మొన్న తుఫాను కొట్టింది అక్కడ. ఇప్పుడు ఇది కూడా కలిసి వస్తుంది, ఇది అప్పుడు కొంచెం తేరుకుంటాయి. రెండోది ఏంటంటే మళ్ళీ దీనికి ప్రిపరేటరీ మీటింగు, అంటే ఈ పర్యటనని విజయవంతం చేయటానికి 5వ తారీఖున పార్టీ నాయకులతో సమావేశం కూడా పెట్టాలని టెంటేటివ్గా అనుకుంటున్నారు, ఉజ్జాయింపుగా అనుకుంటున్నారు. కానీ ఇంకా పూర్తి స్థాయి ఖరారు అవ్వలేదు. ఒకవేళ కనుక ప్రయత్నిస్తాడు చేయటానికి, ఎందుకంటే కనీసం ఇతర ప్రాంతాల్లో కన్నా ఉత్తరాంధ్రలోకి వెళ్ళటం జగన్మోహన్ రెడ్డి కొంతలో కొంత పర్వాలేదు. ఎందుకంటే ఆయనకి కొంత నమ్మకం ఏంటంటే ఉత్తరాంధ్రలో ప్రజలు నన్ను గౌరవిస్తారు, తన తండ్రి మీద ఉండే అభిమానంతో కానీ అని, తర్వాత వైజాగ్ని రాజధాని అని ప్రతిపాదించాను కదా, ఆ ప్రేమ ఉంటుంది అని అనుకుంటున్నాడు. కానీ అది లేదనేది మొన్న 2024 ఎలక్షన్లో వాళ్ళు ఆశించింది ఏమీ ఈయన చేయలేదు అని తేలిపోయింది. లేకపోతే కనీసం 34 స్థానాల్లో 7-8 అన్నా గెలిచి ఉండాల్సింది కనీస పక్షంగా, ఉండే 2 స్థానాలకి పరిమితం అయ్యాడు. కాబట్టి ఆయన అటు నుంచి ఒక ప్రయత్నం అయితే చేస్తానికి అవకాశం అయితే ఉంది. తుఫాన్ కూడా కలుపుకుని పనిలో పనిగా వీళ్ళని కూడా పరామర్శించినట్టు ఉంటుంది. తుఫాన్ ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇట్టా వెళ్ళి పరామర్శించడం, మీరు అన్నట్టు వెళ్తే కూడా కిరాయి మూకలను తీసుకెళ్ళి లేనిపోయిన అల్లర్లు అయ్యి ఇంకా అప్రదిష్ట పాలయ్యాడు. ఇప్పుడు అట్ట కాకుండా కొంచెం ఆర్గనైజ్డ్గా, అందుకే 5వ తారీఖున ప్రిపరేటరీ మీటింగ్, అంటే దీనికి ప్రయత్నాలు, అసలు ఈ పర్యటన ఎలా చేయాలి, అల్లరి జరగకుండా ఎలా చూసుకోవాలి, అప్రదిష్ట పాలవకుండా ఎలా చూసుకోవాలి, జనాల్ని ఎలా సమీకరించాలి, సమీకరించే జనంలో కూడా క్రమశిక్షణ ఉండే విధంగా నాయకులు కొంచెం పర్యవేక్షించటం, కారు కింద మొన్న సింగయ్య పడ్డట్టు ఇలాంటివి జరగొద్దు కదా. తర్వాత రాళ్ల దాడి చేయటం మహిళల మీద పొదిలిలో, ఇవన్నీ కూడా చూశాం కదా, అట్లా అన్నమాట. కాబట్టి అనుకుంటున్నారు కానీ మరి పూర్తి స్థాయిలో ఖరారైతే అవ్వలేదు. ఇప్పుడు చాలామందిలో అదొక ఇది వచ్చేసింది, ఈయన కేవలం ప్యాలెస్లకే పరిమితం అవుతున్నాడు, అక్కడ వెళ్తే బెంగళూరు ప్యాలెస్, ఇక్కడుంటేనేమో తాడేపల్లి ప్యాలెస్ తప్ప జనంలోకి రావట్లేదు, వస్తే కూడా ఇట్లాంటి అల్లరి మోకల మూలన పార్టీ ప్రతిష్ట దెబ్బతింటుంది. కనీసం ఒక ఉత్తరాంధ్ర పర్యటిస్తే ప్రజలకి, మొన్న ఒక సర్వే చేస్తే కూడా ఆయన పట్ల 24లో ఎంత వ్యతిరేకత ఉందో అంత వ్యతిరేకత ఇప్పటికీ ఉందనే సర్వే రిపోర్ట్స్ వచ్చినాయి అంటున్నారు. కాబట్టి అది కొంత పలసం చేసి తగ్గించుకోవాలి. రేపు స్థానిక ఎన్నికలు కూడా రాబోతున్నాయి. అసలు పార్టీ కనుక కొనసాగితే మరి రేపు పోటీ చేయటమా లేదా, రేపు అక్కడ వచ్చే స్పందన బట్టి ఓ నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంటుంది.
సార్, ఇప్పుడు అసెంబ్లీకి వెళ్లకుండా జగన్మోహన్ రెడ్డి రేపు ప్రజల్లోకి వెళ్తే ప్రజల నుంచి స్పందన ఏమొస్తుంది?
అదే చూసుకుంటున్నాడు. ఇప్పుడు అసెంబ్లీలోకి వెళ్ళలేదు మరి ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతారా, లేదు జగన్మోహన్ రెడ్డి గతంలో ఏదో మాకు చేశాడని ఏమన్నా కొంత స్పందన పాజిటివ్గా వచ్చి ఆయనకు అనుకూలంగా ఏమైనా ఉందా చూసుకోవటానికే ఇది ఒక టెస్ట్ లాగా వెళ్తున్నాడు అనిపిస్తుంది. ఒకవేళ కనుక ఏమి స్పందన రాలేదనుకోండి, ఎంత సమీకరించినా జనం ఇంట్రెస్ట్ చూపించలేదు అతని పట్ల అన్నప్పుడు ఇక రేపు స్థానిక ఎన్నికల్లో కూడా ఏదో ఒక వంక చూసుకుని మాకు ఈవీఎంలే పెడుతున్నారు, ఈవీఎంల్లో అన్యాయం జరుగుతుంది, మోసాలు చేస్తున్నారు, బ్యాలెట్ పెట్టాలి అని అడిగాము, పెడతలేదు కాబట్టి మేము బహిష్కరిస్తున్నాం అని అనొచ్చు కదా. ప్రస్తుతానికి తప్పించుకోవచ్చు. మళ్ళీ 29లో కదా అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చేది, అప్పటికి ఏం జరుగుతుందో చూద్దాం అనే ఒక ప్రయత్నం మీద చేసి ఉండొచ్చు.
సార్, జగన్మోహన్ సొంత పులివెందులోనే తన నియోజకవర్గంలోనే ప్రజలు అడుగుతున్నారంటే రాజీనామా చేయండి, మా సమస్యలు వచ్చే తీర్చట్లేదు, ఇంకెందుకు జగన్మోహన్ రెడ్డి అని ప్రజలు అడుగుతున్నారు.
అడుగుతారు కదమ్మా. ఇప్పుడు వాళ్ళు ఎన్నుకుంది నువ్వు అసెంబ్లీకి వెళ్తావని, నువ్వు వెళ్ళకపోగా కనీసం ఆ మిగిలిన 10 మందినన్నా కూడా వెళ్ళనివ్వకుండా ఆపుతున్నాడంటే ఆయన చేస్తున్న పోరాటం కేవలం వ్యక్తిగతంగా ఆయనకి ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వమనే తప్ప ఏ ఇతర సమస్య గురించి దాదాపు 15-16 నెలలు అవుతుంది ఎన్నికలై, ఈ దేని మీద ఆయన ఫోకస్ చేయట్లేదు. తనకి వ్యక్తిగతంగా క్యాబినెట్ హోదా, ప్రతిపక్ష నాయకుడు అని అనిపించుకోవాలి అంతే తప్ప దాంతో ప్రజలకు వచ్చే లాభమే ఉంది? ప్రజా సమస్యల మీద పట్టుకోవట్లేదు. తర్వాత ఈ క్యాబినెట్ హోదా రావటం వలన ఆయనకి పెర్కలు వస్తాయి, అంటే శాలరీ, తర్వాత ఒక ఇద్దరు పిఏలు, ఒక పిఎస్, తర్వాత ఒక అధికార బంగ్లా. ఆయనకైనా బంగ్లా లేకపోతే కదా, కార్లు లేకపోతే కదా, మహా ఇస్తే 2 కార్లు ఇస్తారు అంతే, ఏముంటుంది అది? మామూలుగా ఒక మోస్తరు కార్లే కానీ ఈయన వాడే అంత లగ్జరీ కార్లు ఏమి ఇవ్వరు క్యాబినెట్ మంత్రులైనా ప్రతిపక్ష నాయకుడైనా. కాబట్టి ఆయన ఇలాంటి చిన్న అంశం మీద పోరాడి ప్రజల సమస్యలను వదిలేయటం అనేది ప్రజలు కూడా హర్షించలేకపోతున్నారు. పోనీ అడిగేది ఏమన్నా న్యాయబద్ధంగా ఉందా, చట్టబద్ధంగా నియమాలకు అనుసరించి ఉందా అంటే అది కూడా లేదు. గొంతెమ్మ కోరికల్లాగా ఉన్నాయి. చిన్నపిల్లలు కనుక చంద్రుడిని ఇవ్వమని తెమ్మని పేచీలు పెడతారు చూసారా, దానికి దీనికి పెద్ద తేడా ఏం కనపడతల్లా, సేమ్ అవ్వని పని చేయమంటున్నాడు. అది
సార్, రేపు ఉత్తరాంధ్ర పర్యటనకు వెళ్తే మరి పర్మిషన్ వచ్చే అవకాశం ఉందంటారా సార్?
అంటే పర్మిషన్ అంటే పరిమితమైన సభ్యులతో వెళ్ళమని ఇస్తారు, అదేం ఉండదు. కాకపోతే ఈయన ఏంటంటే బాగా సమీకరించాలి. ఇప్పుడు మీకు తెలుసో లేదో చాలాసార్లు ఆయన జనాలు రావట్లేదని చెప్పి ఎక్కడన్నా పెళ్ళిళ్ళు ఇలాంటి శుభకార్యాలు జరిగే ప్రదేశాలకి ఆహ్వానం వస్తే కనుక అక్కడ వేదికలుగా ఉపయోగించుకుంటున్నాడు. అంటే ప్రజల్లోకి వెళ్ళి కాస్త వాళ్ళని పలకరించినట్టు, జనం జగన్ పలానా పెళ్ళికి వచ్చాడని ఆ ప్రాంతంలో ప్రచారం జరుగుతుంది కదా మీడియాలో. అలా పెద్ద కళ్యాణ మండపాలు తీసుకోండి, ఎక్కువ మందిని పిలవండి, యూత్ ఎక్కువ రావాలి, మహిళలు రావాలి, ఎంతమంది ఎవరు రావాలో కూడా వీళ్ళే చెబుతున్నారు. అట్లా కూడా ఆయన ఉపయోగించుకుంటున్నాడు. కాబట్టి ఇప్పుడు రేపు ఇక్కడ కూడా అదే ప్రయత్నం చేస్తాడు. యూత్ని ఆకర్షించే కొంతమందికి అప్పచెబుతాడు, మహిళల సమీకరణ కొంతమందికి అప్పచెబుతాడు, అట్లా రైతుల సమీకరణ, రకరకాల వర్గాలని వాళ్ళలో కొంత పలుకుబడి సంపాదించాలి.
Thank you sir.
Thank you అమ్మ శాలిని, మన వీక్షకులు.